తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు టఫ్ ఫైట్ ను తలపించబోతున్నాయి. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల మధ్య ఎన్నికల యుద్ధం హోరాహోరీగా జరగబోతోంది. అయితే అన్ని పార్టీల్లోని నేతలు ఇప్పుడు మల్కాజ్గిరిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇక తెలంగాణ బీజేపీలో మల్కాజ్గిరి ఎంపీ స్థానం హాట్ సీట్ గా మారింది. ప్రధాన నేతలంతా మల్కాజ్గిరిపై దృష్టి సారించడంతో ఈసారి టికెట్ ఎవరికి దక్కుతుందన్నది ఉత్కంఠగా మారుతోంది. ఇక బీజేపీ నుంచి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కోసం సీనియర్ నేతలు మురళీధర్ రావు, ఈటెల రాజేందర్ తో పాటు వీరేందర్ గౌడ్, కొమురయ్య పోటీకి ప్రయత్నిస్తున్నారు. వీరిలో అధిష్టానాన్ని కలిసి వచ్చి తనకే సీటు అనే ధీమాలో ఉన్నారు మురళీధర్ రావు. అటు హోర్డింగ్స్ తో ప్రచారంలోకి ఎంట్రీ ఇచ్చేశారు కొమురయ్య. TV9 ప్రతినిధి శ్రీధర్ ప్రసాద్ మరింత సమాచారం అందిస్తారు. శ్రీధర్ ప్రసాద్, మల్కాజ్గిరిలో చాలా పోటీ ఉన్నట్టుగా తెలుస్తోంది అన్ని పార్టీలోనూ. సో బీజేపీలో ఎలాంటి పరిస్థితి ఉంది?
రైట్, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 స్థానాల్లో మల్కాజ్గిరి స్థానం అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. అన్ని పార్టీల్లో కూడా మల్కాజ్గిరి అనేది హాట్ టాపిక్గా మారితే బీజేపీలో మరి ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున పోటీ నెలకొంది. ఎందుకంటే జాతీయ నాయకులతో పాటుగా రాష్ట్ర నాయకులంతా కూడా బీజేపీలో మల్కాజ్గిరి స్థానంపై గురిపెట్టారు. ఇప్పటికే అధిష్టానంతో పాటుగా రాష్ట్ర నాయకులందరితో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. ఎవరి లాబింగ్లో వాళ్ళు చేస్తున్నారు. జాతీయ నాయకుడు మురళీధర్తో పాటుగా మాజీ మంత్రి ఈటల రాజేందర్ అటు హుజురాబాద్ గజ్వేల్లో పోటీ చేసినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు మల్కాజ్గిరి ఎంపీ సీటుపై ఆయనే ఆశపడుతున్నారు. మల్కాజ్గిరి ఎంపీ సీటుపై ఇప్పటికైనా గ్రౌండ్ వర్క్ కూడా మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. అదేవిధంగా అటు కొమరయ్య కావచ్చు, ఇటు చాడా సురేష్ రెడ్డి కావచ్చు, అటు వీరేంద్ర గౌడ్ కావచ్చు, ఇలా చాలామంది నేతలు దాదాపు 10 మందికి పైగా నేతలంతా కూడా మల్కాజ్గిరిలో ఆ స్థానాన్ని దక్కించుకోవడానికి పోటీ చేస్తున్నారు. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పటికే ప్రచారపరంగా గ్రౌండ్ వర్క్ చేస్తూనే స్థానికంగా ఉన్న మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో తమకు సంబంధించిన అనుచర వర్గాల్ని రోజు యాక్టివిటీ పెంచుతూనే కలుస్తూనే ప్రజలందరినీ కలిసే ప్రోగ్రాంలు చేసుకుంటూనే అటు అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో కూడా ఉన్నారు. చాలామంది ఢిల్లీలో పైరవీలు చేస్తున్నారు టికెట్ కోసం. ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం ఒక స్క్రీనింగ్ కమిటీ వేసి టికెట్ల జాబితాను ఢిల్లీకి పంపి ఫైనల్ చేయాల్సిందిగా పెట్టినప్పటికీ కూడా అటు చివరి ప్రయత్నంగా ఎవరికి వారికి ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తే మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తాము, మాకు టికెట్ ఇవ్వండి, మేము గెలుస్తామని చెప్పేసి చాలామంది అధిష్టానంపై ఒత్తిడి చేస్తున్నారు. అయితే అధిష్టానం మాత్రం వారం 10 రోజుల్లో టికెట్లు ప్రకటించడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఎవరికి టికెట్ ఇస్తుంది? అటు ఈటల రాజేందర్ నుంచి కూడా చాలా ప్రెషర్ ఉంది బీజేపీ అధిష్టానానికి, అటు మురళీధర్ నుంచి కూడా ఉంది కాబట్టి పెద్ద ఎత్తున పోటీ ఉంది. ఇంతమంది నేతల్లో బీజేపీ మల్కాజ్గిరి టికెట్ ఎవరిని వరిస్తుందనేది మాత్రం చూడాలి.
రైట్ శ్రీధర్ ప్రసాద్.